మణిపూర్లో ఉన్నటువంటి సంక్షోభం గురించి ప్రత్యేకంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని ఎన్ని సందర్భాల్లో ఎన్నెన్ని వీడియోలు చేశాము, ఎన్నో రకాల వక్రీకరణల్ని మనం కొట్టిపారేసాం, వాస్తవ చరిత్రను కూడా అందించే ప్రయత్నం చేశాం. అక్కడ ఉన్నటువంటి పాలకులకు ఒక టఫ్ సిచ్యువేషన్ ఇదని చెప్పొచ్చు. మిలిటెంట్లు వందల వందల గ్రూపులుగా ఉన్నారు, వేల సంఖ్యలో ఉన్నారు. డ్రగ్స్, అక్రమ ఆయుధాలు ఒకటా రెండా, అక్రమ వలసలు, వీటన్నింటి నడుమ ఆ యొక్క మణిపూర్ అనే రాష్ట్రం దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. శాంతి భద్రతలు అనేవి చాలా చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాయి. సో ఈ సందర్భంగా మణిపూర్ ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు కూడా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. మణిపూర్లో రాజకీయాలు ఒకసారిగా మారిపోయాయి. బీజేపీ దాని మిత్రపక్షమైన నాగా పీపుల్స్ ఫ్రంట్ నాయకులు నాయకత్వ మార్పుపై హైకమాండ్పై ఒత్తిడి చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో మణిపూర్ సీఎం పదవికి బీరేన్ సింగ్ రాజీనామా తప్పదనే ప్రచారం జరుగుతోంది. అయితే మణిపూర్ నాయకత్వ మార్పు ప్రచారంపై బీరేన్ సింగ్ స్పందించారు. మణిపూర్లోని సమస్యను పరిష్కరించడంపైనే తన దృష్టి ఉందని, ముఖ్యమంత్రిగా కొనసాగడం లేదా రాజీనామా చేయడం నా చేతిలో లేదని జాతీయ మీడియాతో ఆయన మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి వచ్చినటువంటి ఓట్ల శాతం తక్కువేమీ కాదు, అనుకున్నది సాధించాం. గతసారి కంటే ఈసారి ఎక్కువ ఓట్లు వచ్చినా తిరుగుబాటు పరిస్థితుల వల్ల ఓడిపోయాం. మణిపూర్ 2000 ఏండ్ల పురాతనమైన ప్రాంతం, ఇప్పుడు భారత్ గర్వించదగ్గ రాష్ట్రం. కేంద్రపాలిత ప్రాంతం కావాలన్న కుకీల డిమాండ్ నెరవేర్చే అవకాశం లేదు, అది నెరవేర్చబోయేది కాదు. 16 జిల్లాల్లో కేవలం 2 నుంచి 3 జిల్లాల్లోనే గందరగోళం ఉంది. సంక్షోభం అంత పెద్దది కాదు, ప్రజా అశాంతి మాత్రం ఉంది. పాఠశాలలు, వ్యాపారాలు అన్నీ సజావుగా జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని మేము గర్వంగా చెప్పగలమని పేర్కొన్నారు బీరేన్ సింగ్. మోదీ నేతృత్వంలోని కొత్త ప్రభుత్వం తొలి ప్రాధాన్యత జాబితాలో మణిపూర్ సమస్య ఉందని కూడా చెప్పారు ఆయన.